ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, నేను మీ సంధ్యాని. ఏంటి సంధ్య వారాహిమాత అన్నీ చూపిస్తుంది, ఎక్కడికి వెళ్ళింది ఏంటని మీకు అందరికీ డౌట్ రావచ్చు. ఎక్కడికి వెళ్ళాం ఏంటి ఇది ఎక్కడిది ఇదంతన్నా అని చెప్పేసి మీకు అందరికీ డౌట్ రావచ్చు. మొత్తానికైతే ఫస్ట్ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అమ్మవారు ఎక్కడ ఉన్నారు, మేము ఎక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం అనేది వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే నా డైలీ రొటీన్ వ్లాగ్ అయితే చూసేస్తాను. ఇంక ఈరోజు శుక్రవారం కాబట్టి ఉదయాన్నే లేచి యథావిధిగా తడిగుడ్లన్నీ పెట్టుకొని ద్వారబంధాలు ముగ్గులు పెట్టుకొని ఫస్ట్ అయితే ఇంట్లో అమ్మవారు ఇంట్లో దీపం రెగ్యులర్గా ఎలా పెట్టుకుంటానో అలా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా లలితాదేవిని అయితే దించలేదు. ఈరోజు లలితాదేవి పూజ కూడా ఉంది కదా. ఇంకా లలితాదేవి పూజ ఎన్ని వారాలు అవుతుంది, వారాహిమాత పూజ ఎన్ని వారాలు అవుతుంది, ఎక్కడికి వెళ్ళాము, ఆ వారాహిమాత టెంపుల్ ఎక్కడిది ఏంటి అనేది ఆల్రెడీ నేను యూట్యూబ్లో చిన్న షార్ట్ అయితే అప్లోడ్ చేశాను. అంటే నాకు ఆ సాంగ్కి నాకు ఎప్పటి నుంచో నేను అనుకున్న దానికి మ్యాచ్ అయిందనమాట. చిన్నది ఉదయాన్నే మనసు ఉండబట్టలేక ఉదయాన్నే అయితే అప్లోడ్ చేసేసాను. చాలామంది కామెంట్ అయితే పెట్టారు ఒక ఆమె, అంత డీటెయిల్గా తెలియాలనుకుంటే దీపం అయిపోయిన తర్వాత ఇంకా అత్తగారికి అతనికి మాయగారికి టీ పెట్టేసి ఇచ్చేసి అప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత లలితాదేవి పూజ అయితే చేసుకున్నానండి. ఇప్పటికైతే లలితాదేవి పూజ పద్నాలుగు వారాలు పూర్తయ్యాయి. అమ్మకి ఈ వారం ఎప్పుడులాగే బియ్యం పాయసం, పానకం, వడపప్పు, చలిమిడి, రెండు రకాల పళ్ళు, తాంబూలం, కొబ్బరికాయ అన్నీ పెట్టి అమ్మవారికి అయితే పూజ చేసుకున్నాను. ఈ వారం చామంతి పూలు దండేం కట్టలేదండి, గాజులు అలా సెట్ చేసేస్తున్నాను అక్కడక్కడ. ఇంకా లాస్ట్ వారం ఒక ఆమె అయితే లలితాదేవి పూజ గురించి అడిగితే ఆమెకి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అంటే కామెంట్ పెట్టారు. ఆ కామెంట్కి ఆమెకు తగినట్టు నాకు నేనైతే ఈ పూజ ఎలా చేసుకుంటున్నానో, నాకు ఎవరైతే ఈ పూజ చెప్పారో వాళ్ళు ఎలా చెప్పారో యాజ్ it ఈస్గా ఆమెకు అలాగే చెప్పాను. మనం కొత్త కొత్తవి చెప్పకూడదు. ఒక పూజ మనం తెలుసు చేసుకుంటున్నామంటే దాని ప్రకారంగా ఎవరైతే మనకు చెప్పారో వాళ్ళకు ఎలా చెప్పారో మనం ఇంకోళ్ళకి అలాగే చెప్పాలి తప్ప ఇంకా వేరే వేరే అనేది చేర్చకూడదు అనమాట. నేను ఆమె ఎలా చెప్పారో అలాగే చెప్పాను. కాకపోతే ఇంకొకటండి, చాలామందికి డౌట్ రావచ్చు, ఇప్పుడున్న రేట్లో బంగారం శతమానము, వెండి చెంచం ఇవన్నీ ఇవ్వాలా అంటే అది నాకైతే తెలీదు. నాకు అప్పుడులో కాబట్టి నేను అమ్మవారికి ఆ రకంగా ఒక పది పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాల క్రితం కాబట్టి ఇవ్వగలిసానండి. ఈ రేట్లో అయితే మాత్రం నాకైతే తెలీదు. ఎవరైనా ఈ పూజ చేయాలనుకుంటే లలితాదేవి పూజలు అవి చేస్తుంటారు కదా ఆ పంతులు గారు, వాళ్ళకి వెళ్ళైతే అడగండి ఇలా పూజ ఉండేది, దీనికి సొల్యూషన్ ఏంటి అని చెప్పేసి. నాకు ఆ వీడియో అంతా చెప్పేసిన తర్వాత నాకు ఈ ఐడియా అనేది వచ్చింది. ఏంటి ఈ రేట్లో బంగారం వెండి ఇవ్వడం అంత అంత ఆసామాస కాదు కదా, ఏంటి దీనికి సొల్యూషన్ అని చెప్పేసి. అలాగని చెప్పేసి భగవంతుడు ఇవ్వలేదు, ఇది ఇది ఇవ్వలేదు అని చెప్పేసి భగవంతుడు ఏమన్నా కొట్టిరు తిట్టిరు. కాకపోతే అప్పుడులో నాకు పెళ్ళైన కొత్తలో కదా, నాకు అంతగా పూజల గురించి అంటే అప్పుడులో తెలియదు. ఆమె ఎలా చెప్తే యాజ్ ఈజ్గా అలాగే చేసేసాను. అంటే నేను చేసినట్టు మీకు చెప్పాలి కదా, డౌట్ అడిగారు కాబట్టి ఆ రకంగా చెప్పాను అనమాట. ఇంకైతే లలితాదేవి పూజ పద్నాలుగు వారాలు అయితే పూర్తి అయిపోయాయండి. ఇక్కడ నుంచి ఇంకా టిఫిన్ అది అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాం ఏంటి అనేది ఆల్రెడీ అంతా చూపి చెప్తూనే ఉంటాను. ఇన్ కేస్ ఆమె చెప్పిన తర్వాత కూడా అర్థం అవ్వలేదు అంటే ఆమెకి కొంచెం అంటే ఎక్కడికి వెళ్ళాను అనేది ఉండి అప్పుడే చెప్పను, ఎక్కడికి వెళ్ళేది అనే దాన్ని బట్టి అప్పుడైతే చెప్తాను అనమాట. ఇంకా అమ్మవారికి ఇలా పూజ అయిపోయిన తర్వాత పిల్లల లంచ్ బాక్స్ అది ప్రిపేర్ చేసేసానండి.
పిల్లలకి నేను ఏం చేశానంటే, సారీ అండి మర్చిపోయాను, నేను చిల్డ్రన్స్ డే కదా క్యారేజ్ ఏమి ఇవ్వలేదనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఉప్మా చేసేసి నేను అటు అన్నం ఉంటే వాళ్ళు తినేసి, సాంబార్ అన్నం ఉంటే తినేసి వెళ్ళిపోయారు అనమాట. ఇప్పుడైతే స్టోరీలోకి వచ్చేస్తున్నాను. మేమైతే వైజాగ్లో ఉన్న వారాహిమాత టెంపుల్కి అయితే దర్శనానికి వెళ్తున్నాం. ఇది ఎక్కడ ఉంది అంటే చినగదిలి అనమాట. చినగదిలి జై సింహాచలంకి వెళ్ళే రోడ్లో జైల్ సెంట్రల్ జైల్ ఆపోజిట్లో ఉంటుందన్నమాట ఈ టెంపుల్. రామకృష్ణాపురం అనే దగ్గర చాలా చాలా మంచి టెంపుల్ అండి. ఒక కట్టి ఒక నా మేలో కట్టారనమాట. చాలా ప్రతికల, ఎంత ప్రతికల అంటే ఇది ఎలా పుట్టింది ఏంటి అనేది డీటెయిల్గా నేను చెప్తాను. ఆవిడ చేత ఎవరైతే ఇక్కడ ప్రతిష్ఠించారో ఆవిడ చేత కూడా మీకు మాట్లాడిస్తాను అనమాట. అంతా నేను కనుక్కున్నాను. మనకి ఆతృత అనమాట, ఎలా పుట్టారు ఏంటి ఇదంతా ఎలా తెలుసుకోవాలని చెప్పేసి దగ్గర దగ్గర జనాలు ఉంటుంటే ఒక వన్ అవర్ వెయిట్ చేశాను అనమాట. ఇది ఎలా ఉంది ఏంటని ఆవిడ నోట్లో ఫస్ట్ వినేయండి, ఇంకా మీకు అర్థం అవ్వకపోతే స్లోగా ఉంటే మళ్ళీ నేను చెప్తాను. చెప్పండి, పర్వాలేదు, కొంచెం గట్టిగా చెప్పండి.
నువ్వు ప్రశ్న అయ్యు ఎప్పుడు కట్టారని అడుగుతాను చెప్తాను.
ఇది ఎలా ప్రతిష్ఠించారు, దీని స్టోరీ ఏంటో నాకు కొంచెం చెప్పండి.
ఇది మే థర్డ్ ఐదో నెల మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదులోని ప్రతిష్ఠించామండి అమ్మవారి విగ్రహం. అయితే అమ్మవారిని ఇంట్లోనైతే ఐదు సంవత్సరాల నుంచి పూజ చేసుకుంటున్నాము. ఇంటి సంకల్పం అమ్మ మేము ఇల్లు కట్టుకోవాలనేసి. ఇక్కడ అత్తోరు దగ్గర ఇల్లు అయితే ఉంది కానీ ఇల్లు కట్టుకోలేకపోతున్నాం, స్థలం అయితే ఉంది కానీ. అమ్మవారు ఇంటికి భూమికి సంబంధించిన దేవత కదా అనేసి అమ్మవారి ఫోటో తీసుకొచ్చి ఇంట్లో రాత్రులు ఎక్కువ పంచమి పంచమికి ఎక్కువ పూజలు చేసేవారు, రాత్రులే చేసేవారు ఎక్కువ. ఉన్నారు అలాగే ఎక్కువ ఇక్కడ అక్కడ ఉన్నట్టు పాప కళ్ళలో కనిపించింది. అయితే అలా నిద్రలో కూడా గోల పెట్టేస్తుంటే ఏదో గాలి పట్టిందేమో అని చెప్పేసి అమ్మ పువ్వులు అవి కట్టించాము, హాస్పిటల్కి తిప్పాము. అయినా సరే అయితే అమ్మవారి ఫోటో ఉండకూడదేమో తీసేద్దాం అనేటప్పుడు వేరే ఆవిడ చెప్పారు, అమ్మవారు వచ్చిన తర్వాత మీకు బాగానే ఉంది కదా ఒకసారి పట్టుకెళ్ళండి అనేసి.
పత్తి
ఎక్కడ రాలేదు, పాడేరు అవతల నక్కల పుట్ట అనేసి అక్కడ పట్టుకెళ్ళాం. మేము వెళ్ళి వెళ్ళంగానే మేమైతే ఏం చెప్పలేదు, వాళ్ళు ఆవిడ మీదకి వస్తుంది అమ్మవారు.
ఆహా, మీరు ఎవరి దగ్గరికి వెళ్తారు? ఆవిడ దగ్గరికి.
మేము ఇంకా అసలు వాళ్ళకి ఏం అడగకుండానే ఆవిడ మీదకి వచ్చింది. ఫస్ట్ కట్టమని వస్తాం, ఇద్దరు అమ్మాయిలే ఇంటి కోసం అని నిన్ను తెచ్చుకున్నామమ్మా గుడి కట్టమంటే మేము చేయలేమనుకుని వచ్చాము. తర్వాత ఏమొచ్చి పాపకి ఇంత కురుపుల్లా కూడా వస్తాయి.
మీ చిన్న పాప
చిన్న అమ్మాయికి ఒప్పుకోలేదు అసలు అమ్మ, చిన్న అమ్మాయి మీదకి వచ్చింది. మళ్ళీ వెళ్ళి రెండోసారి అమ్మ దగ్గరికి వెళ్ళి పర్వాలేదమ్మా మేము మా పిల్ల బాగుంటే నీ గుడి కడతాము అని చెప్పేసి ఎవరి దగ్గర రూపాయి కూడా తీసుకోకుండా మా సొంతంగానే కట్టుకున్నాం. ఇంటి కోసం అనే డబ్బులు కూడా అమ్మకే ఇస్తాం.
ఈ విగ్రహం అది ఎక్కడి నుంచి తెప్పించారు?
రాజమండ్రిలో చేయించాము.
రాజమండ్రిలోనా? అక్కడ నుంచి తెప్పించారా?
తీసుకొచ్చాము.
అంటున్నాను ప్రతిష్ఠ.
ఈ గుడి మొత్తం క్లోజ్ చేయకుండా మామూలుగా ఉంచేసారు సైడ్న, అంటే నుయ్యి.
ఏంటది నుయ్యి క్లోజ్ చేయలేదు, పలకేసి ఉంచావు, నుయ్య కూడా నీకు అడ్డు కాదు అనేసి అన్నారు అమ్మవారు.
ఇదా?
అసలు మేము చెయ్యము చెయ్యము అన్నాం కానీ ఒప్పుకోలేదు అమ్మవారు.
మీరు అమ్మవారి పూజలు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నేను ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
సాయంత్రమే చేస్తున్నారా?
సాయంత్రమే ఎక్కువ పంచమి, శుక్రవారాలు చేయకపోయినా పంచమి మాత్రం కంపల్సరీ చేస్తాను. రాత్రి ఎనిమిది తర్వాత అలా చేస్తాను. ఫస్ట్ అమ్మవారు
నేను ప్రజెంట్ ఒక ఇప్పటికి నాకు పన్నెండు వారాలు ఎన్ని అయ్యాయి. కానీ పంచమి గడియ పంచమి అనేసి నాకు తెలియకుండా ఓన్లీ శుక్రవారాలే చేస్తున్నాను అనమాట. పంచమి రోజు అని నాకు అది పంచమి ఎప్పుడు పడుతుంది ఏంటని నాకు తెలీదు.
అమావాస్య అయిపోయిన ఐదో రోజున పడుతుందండి. చవితి అయిపోయిన మరుసటి రోజునే.
అమావాస్య చవితి అయిపోయిన మరుసటి రోజు.
అది రాత్రులు ఎప్పుడైతే పడిందో రాత్రులు ఉండేటప్పుడే పంచమి మనం చెయ్యాలి.
నాలుగు రోజులైనా ఐదో రోజున తిథులు బట్టి ఉంటుంది.
ఇంట్లో పూ అమ్మవారికి రాత్రి దేవత కదా, రాత్రి దేవత అమ్మవారు రాత్రులే మెలకుగా ఉంటారు.
అలాంటప్పుడు నాలుగో రోజు పడుతుందండి.
నేను సెవెంత్ సాయంత్రం ఏడున్నర నుంచి చేస్తున్నాను పూజ. కందదీపం పెట్టుకుంటాను, అలా ప్రతి వారం చేస్తున్నాను. స్టార్టింగ్ కొంచెం అంతే కదా స్టోరీ.
అమ్మవారికి పానకం నీళ్ళు పెడితే చాలు.
బెల్లం పానకం అది పెడుతున్నాను.
ఏదో పెద్ద నైవేద్యాలు అవసరం లేదు. పానకం నీళ్ళు, చిలకడ దుంపలు అలాంటివి నైవేద్యంగా పెడితే సరిపోద్ది అమ్మకి. ఫస్ట్ మాత్రం పూజ స్టార్ట్ అయినప్పుడు ధూపం వేయాలి, అయిపోయిన తర్వాత కూడా ధూపం వేయాలి.
ధూపం మస్తుగా వేస్తాను.
ధూపం, పానకం నీళ్ళు, చిలకడ అమ్మకి ఇష్టమైన నైవేద్యం, కందదీపం.
ఇగోండి అమ్మవారు చెప్పి నుయ్యి అనమాట. ఇది మొత్తంగా క్లోజ్ చేయకుండా పక్కన చిన్న కా ఖాళీ గ్యాప్ అయితే ఉంచేసి దానిపైన వాళ్ళు గుడి అయితే కట్టారు. ఇంకా ఆవిడ చెప్పింది డీటెయిల్గా మీకు అంటే అక్కడ సౌండ్ రోడ్డు మీద కదా, సౌండ్ పొల్యూషన్ వల్ల అటు వల్ల క్లియర్గా అర్థం అవ్వలేదేమో, నేనైతే మళ్ళీ మీతో చెప్తున్నాను. అంటే అమ్మవారికి కూడా ఈ వారాహిమాతను వాళ్ళు ఎందుకంటే పూజించడం స్టార్ట్ చేశారు, ఒక ఐదు సంవత్సరాల నుంచి ఆవిడ పూజించడం స్టార్ట్ చేశారు. వాళ్ళ సంకల్పం ఏంటంటే ఇల్లు కట్టుకోవాలి, మా వాళ్ళందరికీ ఇల్లు ఉంది, నాకు కూడా ఇల్లు కావాలని చెప్పేసి ఆవిడ ఇల్లు కట్టుకోవాలని సంకల్పం స్టార్ట్ చేసి సంకల్పంతో ఆమె పూజలు అనేది స్టార్ట్ చేశారు. కానీ శుక్రవారం శుక్రవారం చేసేవారంట కాదంట. ఒక అంటే పంచమి పంచమి పడేటప్పుడు అమ్మవారి పూజ చేశారు. కందదీపం పెట్టి అమ్మవారికి బెల్లం పానకం పెట్టి చిలకడ దుంపలు పెట్టి ప్రసాదం పెట్టి ధూపం అది వేసి శుభ్రంగా పూజ చేసుకునేవారు. పెద్దగా ఏమి అంగు ఆర్భాటాలు కాకుండా సింపుల్గా అలా ఒక ఐదు సంవత్సరాలు చేసుకున్న తర్వాత సడన్గా ఒకరోజు వాళ్ళ పాపకి ఎక్కువగా ఫీవర్ రావడం, నిద్రలో గట్టి గట్టిగా అరవడం అలా సంథింగ్ అవుతూ ఉంటే వీళ్ళు ఏం చేశారంటే ఆ ఫోటో అనేది తీసుకెళ్ళి వేరే అంటే ఈ ఫోటో ఈ పూజలు చేయడం వల్ల ఇలా అవుతుందేమో అని చెప్పేసి వేరే ఆ ఫోటో తీసుకెళ్ళి ఇచ్చే ఇచ్చే అంటే వేరే దగ్గర పెట్టిపోతుంటే అక్కడ పెద్ద ఆవిడ ఒక ఆవిడ చెప్పారంట. ఈ పూజలు చేసిన తర్వాత వాళ్ళు కొంచెం సైట్ అది కొనుక్కున్నారు. వాళ్ళకు కూడా అప్పుడు కొంచెం మరీ ఎంత ఉన్న వాళ్ళేం కాదండి, పర్వాలేదన్నమాట. అప్పుడైతే ఇంకా సరే అని చెప్పి పాపకి ఎందుకు ఇలా అవుతుందని ఇక్కడ ఎక్కడ పత్తిలో ఏం దొరకకపోతే పాడేరు దగ్గర ఎక్కడో అక్కడికి వెళ్ళి పతేయించారంట. పతేయించినప్పుడు వీళ్ళేం చెప్పకముందే అవతల ఆవిడకి కూడా వారాహిమాత పడతారంట, వస్తారనమాట ఆమెకి. ఆమె అప్పుడే చెప్పింది, అప్పుడు చెప్పిందంట, మీరు ఈ పూజలు చేసిన తర్వాత అంతా బాగున్నారు కదా, మీరు ఎందుకు ఇలా ఇది చేస్తున్నారు, మీ మీరు అమ్మవారికి ఇలాగా ఈ గుడి కట్టండి పలానా చోటన. అప్పటికే అమ్మ ఆ పాపకి కొంచెం నిద్దట్లో అంటే వరాహం అమ్మక అవతారం కనిపించడం, ఇక్కడ ఆడడం, పాలు పట్టడం, దున్నినట్టు ఇలా ఆ పాపకైతే కన్ కనిపిస్తుండేదంట. కనిపించిన వీళ్ళు ఇంకా వెళ్ళేసరికి ఆమె చెప్పేసరికి ఇలా గుడి కట్టండి అంటే వీళ్ళు కొంచెం అంత మధ్యతరగతి జీవితాలు ఎలా ఉంటే తెలుసు కదండి. ఆమె అయితే నాకు ఇద్దరు ఆడపిల్లలు, మేము అది గుడి అది కట్టలేము అని చెప్పేసి చెప్పారంట. మేము గుడి అది కట్టలేము అని అంటే మేము కట్టలేమని చెప్పేసి ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ చిన్న పాపకేమో ఊరుకు ఒంటి నిండా కురుపుల్లో వచ్చేయడము అలా కొంచెం ప్రాబ్లం అయిందనమాట. అయిన తర్వాత మళ్ళీ వీళ్ళు పాడేరు వెళ్ళారు. పాడేరు వెళ్ళిన తర్వాత అక్కడ చూపిస్తే అప్పుడు చెప్పారనమాట, మళ్ళీ అమ్మ మేము గుడి అది కడతాము అంటే ఏ ప్లేస్లో కట్టాలి ఏంటంటే ఆల్రెడీ ఈ ప్లేస్ చూపించారు. అమ్మవారు ఎక్కడైతే ఆడుకున్నట్టు అది కల్లో కనిపించారో ఆ ప్లేస్లో కట్టండి, అక్కడ నుయ్యి ఉంది కదా, మరి ఎలా అంటే నుయ్యికే మీకు అడ్డు ఉండదు, పర్వాలేదు సైడ్ నుంచి కట్టేయండి అని. ఆ కన్నం కూడా సైడ్ ఉంటుంది, ఆల్రెడీ చూపించాను. నుయ్యి మొత్తం క్లోజ్ చేయరు, కన్నం అయితే ఉంటుందన్నమాట. ఆ నుయ్యి పైన అమ్మవారిని అయితే కట్టారు. ఇంకా అమ్మవారికి బ్యాక్ సైడ్ నాగలి ఇలా పెట్టేసి ఒక్క రూపాయి ఎవరి దగ్గర కూడా తీసుకోలేదండి, వాళ్ళ డబ్బులతోనే ఓన్గా ఇదంతా కట్టారనమాట. ఎవరి దగ్గర రూపాయి తీసుకోకుండా మే నెలలో కట్టారు. చాలా చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే ఆమె ఏం చెప్పారంటే ఒక ఐదు శుక్రవారాలు వీలైతే సాయంత్రం పూట ఏడున్నర తర్వాత వచ్చి ఏదైనా మనకు సంకల్పం, ఒక ఇప్పుడు ఆమెకైతే ఇల్లు కోసం అని చెప్పేసి సంకల్పం చేసుకున్నారు. మీకు ఏ ప్రాబ్లం ఉంటే అదనమాట, ఏది ఉంటే అది సంకల్పం చేసుకొని ఒక ఐదు వారాలు మాత్రం ఏడున్నర తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి రండి అనేసి అయితే చెప్పారు. అలాగే ఇన్ కేస్ ఒక ఐదు వారాలు కనుక మనకు వెళ్ళడానికి అవ్వకపోతే ఒక వారమైనా రండి దర్శనం చేసుకోండి అని చెప్పారు. అంతేనండి. వీళ్ళంట ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆమెకి నేను అడిగింది ఆల్రెడీ అన్నీ వినే ఉంటారు మీకు, కానీ ఆ సౌండ్ పొల్యూషన్ వల్ల వినిపించలేదేమో, వినబడకుండా ఉందేమో, నాకు తెలిసిందైతే చెప్తున్నాను. ఈమెకైతే అడిగాను అనమాట, ఎలా అంటే నేను ఫో వారాహిమాత పూజలు అవి చేస్తాను కదా, వీడియోస్ చూపిస్తే ఆమె కూడా నాకు కొన్ని డౌట్స్ అయితే చెప్పారు, ఇలా చెయ్యాలని కూడా చెప్పారు. వీళ్ళింట్లో పూజలు ఎలా చేసేవారంటే ఏమీ పెట్టేవారు కాదంటండి, బెల్లం పానకం, చిలకడ దుంపలు అంతే అమ్మకు పెట్టుకొని ధూపం పూజ స్టార్టింగ్లో పూజ ఎండింగ్లో ఫుల్గా ధూపం వేసేసి అమ్మవారికి పూజ అది చేసుకుండేవారంట. అందరూ కలిసి చక్కగా కూర్చొని అమ్మ ఐదు సంవత్సరాలకి ఆమె సేవ చేసుకున్నందుకు ఈ రకంగా వాళ్ళకి దర్శనం అయితే ఇచ్చారు. అలాగే అదృష్టం కూడా కలిగింది అమ్మ సేవ చేసుకోవడానికి. ఇంతకన్నా అదృష్టం ఏముంటుంది చెప్పండి. ఇది గుడి ఎప్పుడు మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి నైట్ వరకు ఉంటూనే ఉంటుందండి, క్లోజ్ అనేది ఉండదు. మధ్యాహ్నం ఒక పావు గంట ఇలా క్లో ఒక అరగంట ఇలా క్లోజ్ చేస్తారు. బుధవారం ఎక్కువసేపు క్లోజ్ చేస్తారు. శుక్రవారం, మంగళవారం, ఇంకా అమావాస్య, ప పంచమి రోజులైతే మొత్తంగా ఓపెన్ ఉంటుంది అనమాట. గుడి చాలా చాలా ప్రతికలైంది. మేము ఇంకెళ్ళినప్పుడే కూడా ఒక ఆమె మొక్కు కూడా చెల్లించారు. ఆమె అలా అమ్మగారి కోసం ఏదైతే మొక్కుకున్నారో అది తీరిందంట. ఆమె చీర జాకెట్ అన్నీ వదిలేసి అమ్మవారికి చూపించి వదిలేసి వెళ్ళిపోయారు. అంత బా అంత ప్రతికల చాలా చాలా ప్రతి ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నాను ఈ విషయం తెలిసి నుంచి, కానీ ఇన్నాళ్ళకైతే నాకు అమ్మవారి అది శుక్రవారం రోజు. ఇంకా నేను ఇంటికి వచ్చిన తర్వాత భోజనం అది కొంచెం స్వాములకు పెట్టిన తర్వాత ప్రసాదం తినేసాను. తినేసి వచ్చేసి యథావిధిగా సాయంత్రం వారాహిమాత పూజ అయితే చేసుకున్నాను. ఆమె అయితే నాకు కొన్ని చెప్పారు, పూజ ఎలా చేయాలి ఏంటి అనేది. వీడియో పరంగా చెప్పి చూసినా కూడా ఇలా చెయ్యండి మంచిదన్నారు. ఆమె చెప్పినట్టే ఎరుపు ఒత్తులు పెట్టమన్నారు. కంద దీపంలో ఆవు నూనె వేయమన్నారు అనమాట. కంద దీపంలో ఆవు నూనె వేయండి, నువ్వుల నూనెతో దీపం పెట్టండి, మీరు ఏమీ పెట్టనవసరం లేదు, ఇన్ని ఏం పెట్టనవసరం లేదు, చిలకడ దుంపలు బెల్లం పానకం పెట్టండి చాలు, అంతే, ఇంతగా మించి అమ్మవారికి ఏం అవసరం లేదని కూడా చెప్పారు. మీ ఇది ఉంటే మీకు స్తోమత ఉంటే మీరు పెట్టుకోవచ్చు, కాదంటే లేదంటే ఇవే పెట్టండి అంతే అని అని చెప్పేసి ఫుల్గా ధూపం మాత్రం వేయండి. పూజ స్టార్టింగ్లో పూజ వేయండి, పూజ ఎండింగ్లో కూడా వేయండి అని చెప్పేసి అయితే చెప్పారనమాట. ఆమె చెప్పినట్టు పూజ అయితే చాలా చాలా బాగా చేసుకున్నాను. చాలా బాగా చేసుకుని ఆమె నోటి నుంచి కూడా అమ్మవారు ఎలా పుట్టారు ఏంటి అనేది అంతా కూడా చెప్పారు కదా. ఇంకో విషయం అండి, అంటే చాలామంది నాకు కూడా అన్నారు కదా, ఇవి అమ్మవారిని పూజించకూడదు, ఇంట్లో పెట్టకూడదు అని చెప్పేసి అన్నారు. ఆమె కూడా అదే అడిగాను, నాకు నేను చెప్పిందే చెప్తుంది ఆమె కూడా. బ్లూ కలర్ అయితే పెట్టుకోకూడదు, తెచ్చుకోకూడదు, సేవలు చేసుకోకూడదు, ఇదైతే పర్వాలేదండి అని చెప్పేసి చాలామంది ఇంకా ఈమె కట్ట అందరు తెచ్చి ఇచ్చేస్తున్నారంట ఫోటోలు విగ్రహాలు అన్నీ. నా స్టార్టింగ్ మొహమాటంకి తీసుకున్న ఆ తర్వాత నుంచి అమ్మవారు మీ ఇంటికి రావడమే చాలు, ఎందుకు అలా తిరిగి తప్పు చేస్తున్నారు, అక్కడికి ఇక్కడికి ఇచ్చేసి అని చెప్పేసి రోడ్డు మీద వాటి మీద పెట్టేసి అని చెప్పేసి ఆవిడ అంటున్నారు. చాలా చాలా బాగా చేసుకుంటున్నారండి. వెళ్ళిన దగ్గర మనకు దక్షిణ అదేమీ లేదు, మన చేతులతో మనమే పూజలు అది చేసుకోవచ్చు. కాకపోతే అమ్మవారి మీద కూడా పసుపు కుంకుమ, ఏ గుడికి వెళ్ళినా మూల విరాట్ మీద పసుపు కుంకుమ వేయకూడదు కదా, అస్తమానం మనం క్లీన్ చేయం, పాడైపోతుంది, అంటే చూడ్డానికి కూడా బాగుండదు కదా. మనం మొహం కడుక్కొని ఉన్న తర్వాత ఎవరైనా మన ముఖం మీద ఏదైనా వేస్తే మనకు ఎలా కోపం వస్తుందో, అంటే చిరాగ్గా అనిపిస్తుందో అలాగే ఉంటుంది అని నా ఫీలింగ్లో నేను చెప్పాను. అన్నీ మన చేతులతో కొబ్బరికాయ కొట్టుకొని పువ్వులు అన్నీ పెట్టుకొని చక్కగా మనం అమ్మవారికి అయితే పూజ చేసుకోవచ్చు. నా చేతులతో నేను అమ్మవారికి చాలా బాగా పూజ అయితే చేసుకున్నాను. వాళ్ళు దేనికి కూడా ఒక రూపాయి తీసుకోవట్లేదు, రూపాయి చేయడం. ఈ గుడి మొత్తం వాళ్ళ సొంత డబ్బులతోనే కట్టారంటండి. ఇగోండి ఈ అమ్మవారికి కింద అమ్మవారి విగ్రహం ఉంది కదా, అవన్నిటికీ నేనే చక్కగా పువ్వులు అది పెట్టుకొని తీసుకెళ్ళాను. పువ్వులు మన ఇంట్లో పువ్వులకు లోటు ఉండదు కాబట్టి అన్నీ తీసుకెళ్ళి చక్కగా అమ్మవారికి అలంకరించి పూజ చేసుకున్నాను అనమాట. ఈ వ్లాగ్ అంత అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. నేను ఎప్పుడు ఏ వీడియో అంతగా షేర్ చేయండి ప్లీజ్ ప్లీజ్ అని కూడా బతిమాలాడట్లేదు ఆడలేదు. ఈ వీడియోకి మాత్రం అందరికీ షేర్ చేయండి. మనం వారాహి మాతను దర్శనం చేసుకుంటే కాశీయో కొవ్వూరో ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మన వైజాగ్లో చినగదిలి సింహాచలం వెళ్ళే రోడ్లో సెంట్రల్ జైల్ ఆపోజిట్లో రామాపురం అనే ఊర్లో ఉందన్నమాట. రోడ్డు కానుకొనే ఉంటుంది, మరీ లోపలికి వెళ్ళనవసరం లేదు. చక్కగా అమ్మవారిని మన చేతులతో మనమే పూజ చేసుకోవచ్చు, అంతా చాలా చాలా బాగా చేసుకోవచ్చు అనమాట. ఇదంతా టికెట్ తీయాలి ప్రాసెస్ అదేమీ లేదు. అందుకే చెప్తున్నాను, వీలైనంత వరకు ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. అందరూ ఈ వీడియో చూసి ఆ టెంపుల్కి అందరూ వెళ్ళి దర్శనం చేసుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మనం ఎక్కడికెక్కడికో వెళ్ళిన దగ్గర కన్నా మన దగ్గరలో మన ఊర్లో ఉండేటప్పుడు మనం దర్శనం చేసుకుంటే చాలా మంచిది కదా. ఈ శుక్రవారం పూట నేను అమ్మవారి దర్శనం చేసుకోవడం నాకు చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. మొన్నైతే ఒక మొన్న సోమవారం అన్ని గుళ్ళకి వెళ్ళాము, ఆ వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను కదా. ఈ గుడికే జస్ట్ అప్పుడు వెళ్ళినప్పుడే అమ్మవారు ఆమె అప్పుడే వెళ్ళిపోయారంట. అప్పుడు కొంచెం బాధపడ్డాను. అది శుక్రవారం రోజు ఇంత మంచి రోజు నాకు దర్శనం ఇస్తారని అనుకోలేదు, కొంచెం అయితే ఫీల్ అయ్యాను అప్పుడు. ఇంకా వాళ్ళ చిన్న పాపకి అమ్మవారు వస్తూ ఉంటారంట, కాకపోతే ఆమె అయితే రాలేదు, ఆ పాప రాలేదు. వాళ్ళ పెద్ద పాప ఆమె వచ్చి అమ్మవారికి సేవ అంతా చేసుకుంటున్నారు. ఇంకా డీటెయిల్గా నాకైతే చెప్పడం రాదండి, నాకు తెలిసినంత వరకు షేర్ చేశాను. ప్లీజ్ ప్లీజ్ ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. వారాహిమాత దర్శనం అందరూ చేసుకోండి.